ఈ రోజున నంద్యాలకు చెందిన ఎమ్మెల్సీ ఇషాక్ భాయ్ గారి ఆఫీస్లో ప్రెస్ మీట్కు పెట్టడానికి గల కారణం, గత కొద్ది రోజులుగా వితండ వాదనల నేపథ్యంలో ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరినొకరు ద్వేషించుకుంటూ ముస్లిం సమాజాన్ని అగౌరవపరిచేలా, ముస్లిం సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కువ సబ్జెక్టులు లేకుండా ఒక రెండు మూడు సబ్జెక్టులు మాట్లాడితే వాళ్ళ గురించి కానీ, మన పార్టీ సిద్ధాంతాల గురించి, మన పార్టీ నాయకుని గారి గురించి కానీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. మినిస్టర్ గారు, ప్రస్తుత మినిస్టర్ గారు ఫస్ట్ టైం మినిస్టర్ అయినప్పుడు నంద్యాలలో మున్సిపల్ ఎలక్షన్ జరిగాయి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎస్ఎండి నోమాన్ అనే వ్యక్తిని నిలబెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లిమేతర వ్యక్తిని నిలబెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆయన నిజంగా ముస్లిం పక్షపాతి అంటే ఆ రోజు ముస్లిం వ్యక్తి మీద మరో ముస్లిం వ్యక్తిని నిలబెట్టేవారు. ఆయన ముస్లిం పక్షపాతి కాదు కాబట్టి, ముస్లింల అభ్యున్నతి ఏ రోజు కోరుకోలేదు కాబట్టి, మరీ మరీ ముఖ్యంగా ముస్లింలు రాజకీయంగా ఎదగ ఎదగకూడదు అనే ఏకైక నెపంతో ఆ రోజున ముస్లిమేతర వ్యక్తిని నిలబెట్టి ఆయన ఓడిపోవడానికి కారణం కూడా అయ్యారు. ఆ ఎలక్షన్లలో నోమాన్ భాయ్ గారు గెలవడం, ఆయనను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో, ఆయన కుటుంబాన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అవల్ల రాష్ట్ర ప్రజలు, మన నంద్యాల ప్రజలు అందరూ చూసిందే. ఇక తర్వాత మా నాయకుని గురించి చెప్పాలంటే, శాంతిరామ్ కాలేజ్ ఎదురుగా ఉన్న సున్నీ మసీద్కు సంబంధించిన ఎనభై ఎకరాల భూమిని అప్పటికి ఒకసారో రెండు సార్లు మూడు సార్లు మినిస్టర్ అయి కూడా, వక్ఫ్ బోర్డుకు మైనార్టీ శాఖకు సంబంధించిన మినిస్టర్ అయి ఉండి కూడా ఆయన ఆ విషయాన్ని కనీసం ప్రజలకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయలేదు. అలాంటి ఎనభై ఎకరాల చాలా వాల్యుబుల్ చేసే ల్యాండ్ను ముస్లింల ప్రజలకు అందజేసి అక్కడ ఒక జబర్దస్త్ మసీదును కట్టించి ఈ రోజున హైవేల మీద హైవే మీద పోయే ప్రజలు కానీ, మసీదుకు వచ్చే ముస్లింలు కానీ ఆడ ప్రార్థనలు చేసుకునే విధంగా కట్టించిన ఘనత అది కేవలం మాజీ మంత్రి వర్యులు శిల్పామోహన్ రెడ్డి గారికే తప్పి తప్పి దక్కిందే తప్ప ప్రస్తుతం ఉన్న మంత్రి గారికి దక్కలేదనే విషయాన్ని మనం అంతా గుర్తు చేసుకోవాలి చెప్తున్నా. ఇక నంద్యాలకు ముస్లింలకు సంబంధించి మైనారిటీలు ఉన్నారు, వాళ్ళకు ఒక మెడికల్ కాలేజీను ఏర్పాటు చేయాలని అప్పటి ప్రభుత్వం మెడికల్ కాలేజీను ఏర్పాటు చేస్తే ఆ మెడికల్ కాలేజీ ముస్లింలకు వద్దు మహాప్రభు అని ముస్లిమేతర వ్యక్తులకు కట్టబెట్టిన వ్యక్తి ఎవరో కూడా నంద్యాల ప్రజానికానికి బాగా తెలుసు.
ఇక ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇంటి వార్డుకు సంబంధించి పదో వార్డుకు సంబంధించి నిలబడిన కౌన్సిలరు అబ్దుల్ మజీద్ గారు మా సోదరుడు. ఆయన మా పార్టీకి కౌన్సిలర్గా కాకముందు వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ వంశపారంపర్యంగా కూడా ఫారూక్ గారికి ఎనలేని సేవలు చేశారు. ఫారూక్ గారి కోసం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన మీద ఒక ముస్లిమేతర వ్యక్తిని పెట్టి ఆ వ్యక్తి కూడా ఓడిపోయేలా చేసిన ఘనత కూడా ఆ మంత్రివర్యులకే దక్కుతుంది. ఇక వాళ్ళు వీళ్ళెందుకు సొంతం వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకే రాజకీయంగా దూరం చేసి ఈ రోజు పాపం వాళ్ళు కనుమరుగయ్యే పరిస్థితిలో చేసిన వ్యక్తి కూడా ఎవరో మనకందరికీ తెలిసిన విషయమే. ఇన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇక నేనైతే గన్ని సేవా ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మంది ద్వారా మా టీం సభ్యుల ద్వారా కొన్ని వేల మందికి కులం, మతం, ప్రాంతం, పార్టీ ఎరగకుండా రక్తదానాలు చేశాము, ఆర్థిక సహాయాలు చేశాము, విద్య కోసం పాటుపడినాము, వైద్యం కోసం పాటుపడినాము, అన్ని రకాలుగా పాటుపడుతూ ఉంటుంది. ఎక్కడా కూడా మా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. అయినా కూడా ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టామని ఎలక్షన్లప్పుడు, తర్వాత మొన్న ఒక కేసు పడిందని, అది కూడా ప్రోద్బలంతో వాళ్ళ పాపం రాజకీయ ప్రోద్బలంతో ఒక కేసు పెట్టించి రౌడీ షీట్ ఓపెన్ చేశారు ఒక సీఏ ద్వారా. నేను దానికి తలగ్గకుండా వెన్ను చూపకుండా ఆ అధికారి మీద పోలీస్ అథారిటీ కమిషన్లో కేసు కూడా వేయడం జరిగింది. ఇన్షాల్లా రేపో ఎల్లుండో ఆ కమిషన్ ఆర్డర్ కూడా రేపో ఎల్లుండో రాబోతున్నాయి. మీకు ప్రజలు ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్పే రోజు కూడా త్వరలో వస్తున్నాయి. ఇక ముస్లింల గురించే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు వీళ్ళు. మసీదులు మేము కట్టించాము, రోడ్లు మేము కట్టించాము, షాదీఖానాలు మేము కట్టించాము, త్యాగాలు మేము చేశాము అంటున్నారు. త్యాగం చేయడం అంటే రూపాయి తీసుకోకుండా వాళ్ళ భూములు కానీ వాళ్ళ ఆస్తులు కానీ ప్రజలకు అప్పచెప్పడం. నిజంగా మీరు మీ స్థలాలు పోయింటే మీరు ఒక రూపాయి కూడా తీసుకోలేదా? తీసుకోలేదంటే మేము చూ తీసుకోలేదు ఒక రూపాయి కూడా, ఇక్కడిక్కడ మా ల్యాండ్లు పోయినాయి, ఈ సర్వే నెంబర్లో మా భూములు ఉన్నాయి, మేము ఒక రూపాయి కూడా తీసుకోలేదు, ఇది మా త్యాగ నిరతికి నిరతికి నిదర్శనం అని చెప్పాలి. మీరు అలా చెప్పలేకపోతున్నారు ఎందుకు? శ్రీనివాస్ సెంటర్ అంటున్నారు. శ్రీనివాస్ సెంటర్ అంటే స్థలాలకు మీకు ఏంటి సంబంధము? మీ బంధువులు ఎవరిదో స్థలం పోతే వాళ్ళకి ఏదో ప్రభుత్వం తరఫున కాంపిటీషన్ వచ్చేసింది, వాళ్ళు తీసేసుకున్నారు. దానికి త్యాగ నిరతి ఎలా అవుతుంది? ఇక షాదీఖానాల గురించి మాట్లాడుతున్నారు మీరు. షాదీఖానా మీ స్థలంలో కట్టించింది కాదు కదా, ఆయన బాపనాయన పాండే కుటుంబం వాళ్ళు చాలా మంచి వ్యక్తులు, ఆ స్థలాన్ని అంతా పేదలకు దానం చేసి వదిలేసిన వాళ్ళు వాళ్ళు ఆ షాదీఖానాన్ని కట్టించి మీరు ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నారు. ఇదే శిల్పా మోహన్ రెడ్డి గారు తన సొంత డబ్బులతో షాదీఖానాన్ని కట్టించి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని ముస్లిం పేరు పెట్టారు. ఆయన గొప్పవాడా మీరు గొప్పవాడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన పని అవుతుంది. ఇక ఇదే కుబ్రా ఫంక్షన్ హాల్ గురించి సార్ చెప్పారు. ఇదే కుబ్రా ఫంక్షన్ హాల్ ఆగిపోయే పరిస్థితిలో ఉంటే మీ హయాంలోనే ఆయన సొంత నిధులతో ఆయన కట్టించి ఆయన పేరు కానీ వాళ్ళ నాయన పేరు కానీ ఆయన కొడుకు పేరు కానీ కనీసం వాళ్ళ వంశపారంపరంగా వచ్చే పేరు కానీ పెట్టుకోకుండా కుబ్రా ఫంక్షన్ హాల్ అని పెట్టినాడు. మరి ఎవరికి ముస్లింల మీద ప్రేమ ఉన్నట్లు, ఎవరికి లేనట్లు? ఇక ఇంకో వ్యక్తి చెప్పారు, ఆయన దగ్గర పడి ఉన్నందుకే మీకు ఈ పదవులు వచ్చాయని. ఆ పడి ఉన్నప్పుడే కదా నీకు కూడా పదవి వచ్చింది. ఆ పడి లేనప్పుడు లేవు కదా నీకు పదవులు. అక్కడ పడి ఉన్నప్పుడే నీకు మంచి పదవి వచ్చింది. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఇక లాస్ట్ విషయం ఏమంటే, కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ అనేది రెండే రెండు ఉన్నాయి ఇంతకుముందు, వైసీపీ పార్టీ రాకముందు. కాంగ్రెస్ పార్టీలో ఒక ఆయన నంద్యాలకు పట్టణ అధ్యక్షుడు ఉండేవాడు, ఎప్పుడు జీవితాంతం, ఈ రోజు కూడా ఉన్నారో లేరో తెలియదు కానీ ఆయన ఎప్పుడు ఉంటారు. ఇంకొక వ్యక్తి టీడీపీలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఏక ఛత్రాధిపత్యం అంతా. దాన్ని కాలాదండి కొత్త రూపురేఖలు చేస్తూ ఫస్ట్ సారి ముస్లిం ముస్లిం వ్యక్తికి నంద్యాల పట్టణ టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నిక ఎన్నిక చేసిన వ్యక్తి అది కేవలం శిల్పా మోహన్ రెడ్డి గారే. అలాంటి వ్యక్తిని మీరు దూషించడం ఎంతవరకు కరెక్టు? మీ వల్ల, మీరు చేసే పనుల వల్ల నంద్యాల సమాజంలో, నంద్యాల ప్రజలలో ముస్లిం సమాజం పట్ల గౌరవం తగ్గి సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఏంటి మాటలు, ఏంటి పనులు? మీరు చేయదలుచుకుంటే, రాజకీయం చేసుకుంటే పది మందికి పది రకాల సేవలు చేయండి, పది రకాల సహాయ సహకారాలు చేయండి. ఇప్పుడు ఉండే నలుగురు కౌన్సిలర్, ఐదు కౌన్సిలర్లకు మీరు మేము ఇరవై మందినో ముప్పై మందినో తయారు చేసుకునే విధంగా పని చేయాలి కానీ, సేవలు చేయాలి కానీ, కక్ష కట్టడం ఏందో మాకైతే అర్థం కట్టడంలే. కక్ష కట్టడానికే మీరు రాజకీయాల్లోకి వచ్చింది. రాజకీయాల్లోకి రావాలంటే కక్ష కట్టాల్సిన అవసరం లేదే. ఫ్యాక్షన్ మెయింటైన్ చేయండి. మీ చేతిలో మీరు చేస్తారు, అవతల చేతిలో అది చేస్తారు. ఏమైనా అంటే పోలీసుల ద్వారా ఫేస్బుక్ లో పోస్టులు పెడతారు, కేసు పెట్టారు. ఫేస్బుక్ ద్వారా, ఆ సోషల్ మీడియా ద్వారా ఇది ఉత్తేజపరుస్తున్నారు, వాళ్ళ మీద కేసు పెట్టండి అంటే ఆ అధికారులు కూడా నీకు ప్రాణహాని ఉంది, నీకు ఆరోగ్యం జాగ్రత్త, తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేను, ఇలాంటి ఆటలు చెప్తున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు, మరి లేకపోతే ఆ రాజకీయ నాయకుల గూడిగం చేస్తున్నారు, అర్థం కావడం లే. నాయకులు చెప్తారు మస్తుగానే, అధికారులు మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నాయకుల వల్ల మీకు ఉద్యోగాలు రాలేదు, మీరు చదువుకున్న విద్య వల్ల, విజ్ఞానం వల్ల మీ ఉద్యోగాలు మీకు వచ్చాయి. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కూడా మీరే తెలుసుకోవాలా. ఎవరో కోన్కిస్తా కొట్టని చెప్తే మీరు తెలుసుకునే పరిస్థితులు లేరు. ఏది మంచిది ఏది చెడ్డది కనుక్కొని కేసులు పెట్టేటప్పుడు కూడా కాస్త చూసి పెట్టండి. లేకపోతే ఎవరెవరైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళందరినీ కోర్టుకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.